హాయ్ అండి, అందరికీ నమస్తే. పీతల ఎగురి వన్ కేజీ పీతలండి. దానికోసం మూడు పెద్ద ఆనియన్స్ ఇలాగ జార్లోగా వేసుకొని ఇలా పల్ప్లాగా చేసుకోవాలండి. తర్వాత మూడు టమాటాలు తీసుకోవాలి. దాన్ని కూడా సేమ్ సైజ్ లాగా కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం రెండు స్పూన్లు ధనియాలు తీసుకోవాలండి. చాలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి మసాలా. ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి, మూడు లవంగాలు, ఒక చిన్న ఇంచ్ దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం గసగసాలు, కొంచెం మెంతులు తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్లు వెల్లుల్లి తీసుకోవాలండి. అల్లంతో మనకు అవసరం ఉండదు, ఇక్కడ వెల్లుల్లి important. Two స్పూ టూ త్రీ స్పూన్స్ వెల్లుల్లి తీసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాండి పెట్టుకుని దానిలో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ కర్రీ కదండి, ఆయిల్ కొంచెం పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇంకా ఏ పోపు దినుసులు వేసుకోకూడదు. వన్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఆ వెల్లుల్లి ముద్ద ఉంది కదండి, అది వేసుకోవాలి. ఇది గానుగ నూనె అండి, అందుకే అట్లాగా నురగలాగా వస్తుంది. అది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా నూరు పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద ఉంది కదండి, దాన్ని వేసుకుందాము. దానిలో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా తిప్పుకోవాలి. కొంచెం పసుపు, ఉల్లిపాయలోని పచ్చివాసన పోయేంత వరకు కొంచెం తిప్పుతూ ఉండాలండి. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత టొమాటో ప్యూరీ వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందామండి. దీనిలో కొంచెం గ్రీన్ చిల్లీస్, కరివేపాకు వేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్ ఇప్పుడు వేసుకుంటే. ముందు పోపులో వేయకూడదండి, ఇప్పుడు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీలోకి స్మెల్ లేకుండా ఉండాలంటే కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. అందుకని కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇలాగా కలుపుకొని ఇప్పుడు టమాటాలో పచ్చివాసన పోయేంత వరకు మనము లిడ్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేద్దామండి. ఇప్పుడు మసాలా కూడా వేద్దాము. ఇందాక పౌడర్ లాగా చేసుకున్నాం కదండి, ఆ మసాలా పౌడర్ కూడా వేయాలి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేయాలి. లిడ్ క్లోజ్ చేసి టమాటాలో మొత్తం అదిగో చూసారా, ప్యాన్ అంటుకోకుండా అట్లాగా వస్తుంది కదా, అప్పుడు బాగా కుక్ అయినట్లండి. ఇప్పుడు మనం పీతల్ని ముందుగా శుభ్రం చేసుకొని ఉంచుకున్నాం కదా, ఇది పసుపు ఉప్పు అలాంటివి ఏమి వేసి శుభ్రం చేయకూడదండి. నార్మల్ వాటర్తోనే త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రం చేయాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకొని పీతల్లోని స్మెల్ కొంచెం పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి మీడియం టు లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉండాలండి. కొంచెం గబగబా తిప్పేయకూడదండి. ఇప్పుడు చింతపండు పలుపు ఉంది కదా, అదొక హాఫ్ కప్పు తీసుకుందాము. దీనికి టోటల్గా two and half cups water పడతాయండి. హాఫ్ కప్ చింతపండు గుజ్జుతో కలిపి టూ అండ్ హాఫ్ కప్స్ పడతాయి.
Ravichandra B S.
ఇట్లా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి మీడియం టు లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పైన పైకి ఆయిల్ వచ్చే ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో ఇట్లా ఓపెన్ చేసి తిప్పుకుంటూ ఉండాలండి.
G Vinesh Kumar.
చూసారా ఎలా కుక్ అవుతుందో, చాలా బాగుంటుందండి టేస్ట్. పీతలు చాలా హెల్త్కి చాలా ఇంపార్టెంట్.
G Ramesh పెట్టండి మీరు.
కొంతమందికి ఎలా తినాలో తెలియక వండుకోరండి.
G Ramesh అంటే Vinesh, V I N E S H, V I N I S.
అది ఇంకొక వీడియోలో చెప్తాను ఎలా తినాలి ఏంటి అని. చూసారా ఎలాగా ఆయిల్ సెపరేట్ అవుతుందో అండి పాన్ నుంచి. సో ఇది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి.
B S.
ఇలా ఆయిల్ సెపరేట్ అయినప్పుడు ఇంకా మనం ఈ కొంచెం గ్రేవీ ఉంచుకోవాలండి. ఎందుకంటే మొత్తం చల్లారిపోయిన తర్వాత పీతలు మొత్తం పీల్చ్ చేసుకుంటాయండి.
పైన బీచ్
ఆ గ్రేవీ కూడా లేకపోతే మొత్తం పీల్చుకొని కొంచెం కూడా గ్రేవీ ఉండదు. ఇలా కొత్తిమీర తీసుకొని గార్నిష్ చేసుకోవాలండి. అంతే, వేడి వేడి పీతల ఇగురు రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
రవిచంద్ర అసిస్టెంట్.
చూసారా, వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిలో ఫ్లెష్ చాలా ఉంటుందండి. సేమ్ ఫిష్ ఫిష్ ఫ్లెష్ లాగే ఉంటుంది. ఫిష్కి ఎలా అయితే వైట్గా ఉంటుందో దీనికి కూడా అలాగే కొంచెం వైట్గా ఉంటుందండి. Thank you.